నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. మనము ఏ పూజ చేసినా, ఏ శుభకార్యం ఆచరించినా గణపతిని ప్రార్థించి, గణపతిని పూజించి ఆ శుభకార్యాన్ని ఆచరించడం అనేటువంటిది సాంప్రదాయం. అయితే పెళ్లి పనుల్లో వివాహ ముహూర్తం నిర్ణయమై శుభలేఖలు వచ్చిన తర్వాత మొట్టమొదటగా ఆచరించేటువంటి కార్యక్రమంను విఘ్నేశ్వరుని మీదు కట్టుట లేదా గణపతి బియ్యము కట్టుట, విఘ్నేశ్వరుని బియ్యం కట్టుట అనేటువంటి పేర్లతో ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తూ ఉంటారు. అంటే ఈ రోజున గణపతి పూజను ప్రారంభించిన తర్వాత ఆ మరుసటి రోజు నుంచి ఇక పెళ్లి పనులకు ఉపక్రమిస్తారనమాట. అలా చేస్తే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ శుభకార్యము పూర్తి అవుతుంది అనేటువంటి ప్రధానమైనటువంటి నమ్మకం. ఈ విఘ్నేశ్వరుని మీదు కట్టు లేదా ఈ గణపతి బియ్యం కట్టుట అనేటువంటి విషయము మనం పూర్తిగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలా ప్రారంభించాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ విధంగా పూజించాలి అనేటువంటి విషయం. శుభలేఖలు వచ్చిన తర్వాత విఘ్నేశ్వరునికి బియ్యం కట్టేటువంటి ఈ పూజను ప్రారంభించడానికి మంచి తిథివార నక్షత్రాలు ఉన్నటువంటి ఒక మంచి రోజును నిర్ణయం చేసుకోవాలి. ఏ రోజైతే ఈ గణపతి బియ్యం కట్టాలి అనేటువంటి ప్రోగ్రాం చేయాలి అని అనుకుంటారో ఆ రోజు కుటుంబ సభ్యులందరూ కూడా తెల్లవారు లేచి ఇల్లంతా శుభ్రంగా కడగడం కానీ లేదా మాప్ పెట్టి శుభ్రం చేసుకోవడం లాంటివి కానీ చేయాలి. తర్వాత గడపను చక్కగా అలంకరించి ఆ గుమ్మానికి మంగళ తోరణమును, పూలమాలను వేసి అలంకరించుకోవాలి. ఇంట్లో నిత్య పూజ, దీపారాధన ఇవి ముగించుకున్న తర్వాత పురోహితుడిని పిలుచుకొని కానీ లేదా మీకు మీరు స్వయంగా కానీ ఇప్పుడు ఈ విఘ్నేశ్వర ఆరాధన, గణపతి బియ్యం కట్టడం అనేటువంటి పూజను ప్రారంభించుకోవాలి. గణపతి పూజకు సంబంధించినటువంటి పూజా సామాగ్రులన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. సాధారణంగా పూజా సామాగ్రులు అంటే అన్నీ ఇంట్లో ఉండేటువంటివి. పసుపు, కుంకుమ, అక్షతలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, ఒక పళ్ళెంలో బియ్యము, మంగళహారతి, పువ్వులు, పళ్ళు, కొబ్బరికాయ, అగరొత్తులు, ఇలాంటి పదార్థాలు అన్నీ ఇంట్లో ఉండేటువంటివి. ఇవన్నీ సిద్ధం చేసుకొని దంపతులు అంటే ఆ ఇంటి యజమానులు ఎవరి వివాహమైతే చేయాలి అనుకుంటున్నారో వారి యొక్క తల్లిదండ్రులు, ఆ కుటుంబ సభ్యులు అందరూ కూడా కూర్చొని పీటలు వేసుకొని తమకంటే ఎత్తు మీదుగా ఒక పళ్ళెంలో బియ్యము, శుభ్రమైనటువంటి చక్కని బియ్యంను పళ్ళెం నిండా పోసి, అంటే వీళ్ళ కూర్చున్నటువంటి వాళ్ళ మోకాళ్ళ కంటే ఎత్తుగా ఉండేట్టుగా సిద్ధం చేసుకొని, అలా గణపతి పూజ బియ్యమును సిద్ధం చేసుకొని అందులో 2 తమలపాకులు, పసుపుతో తయారు చేసినటువంటి గణపతిని పెట్టుకొని దానికి అలంకరించి సంకల్పపూర్వకంగా గణపతి పూజను చేసుకోవాలి. గణపతి అష్టోత్తర నామాలు చెప్పుకుంటూ గరికతో, మారేడు దళాలతో చక్కగా గణపతిని పూజించుకోవాలి. గణపతిని పూజించిన తర్వాత ఆ గణపతిని కదిలించి ఆ పళ్ళెమును పక్కన పెట్టుకోవాలి. ఆ తరువాత తిరుగలి అంటాం. కొన్ని ప్రాంతాల్లో ఇసురు రాయి, ఇసురు రౌతు అంటారనమాట. ఇప్పుడు ఈ తిరుగలితో కార్యక్రమం ఉంటుంది. ఈరోజు ఏం చేయాలి? ఇంట్లో తిరుగలి ఉంటే ఆ తిరుగలిని చక్కగా కడగాలి. ఆ తిరుగలిలో పురుగు లాంటివి, చీమలు లాంటివి ఏమీ లేకుండా శుభ్రం చేసుకొని తిరుగలిని చక్కగా కడిగేసి ఆ తిరుగలికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి ఇప్పుడు ఈ దంపతులు తమ ఎదురుగా ఈ తిరుగలిని పెట్టుకోవాలి. ఈ తిరుగలిలో బియ్యము, శనగపప్పు రెండింటినీ వేసి ఈ దంపతులు, కొంతమంది ముత్తైదువులు, ఇంట్లో ఉండేటువంటి పెద్దవాళ్ళు, ఆ వధువు లేదా వరుడు కలిసి ఆ తిరుగలిని విసరాలి. అలా విసరగా బియ్యము, శనగపప్పు ఆ పొడిగా మారుతుంది. కింద పడినటువంటి ఆ పొడిని తీసుకొని ఓ గిన్నెలో వేసుకోవాలి. ఆ పొడి అంటే బియ్యము, శనగపప్పు పొడి కింద పడిపోకుండా ఒక వస్త్రంలో కానీ లేదా విస్తరాకుల్లో కానీ ఈ తిరుగలిని పెట్టి అప్పుడు విసరాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది, కింద పడిపోకుండా వస్త్రంలో కానీ ఆకులో కానీ ఉండిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, ఇలా విసరగా పడినటువంటి ఈ పిండిని ఒక ఎరుపు రంగు వస్త్రమును లేదా ఏదైనా వస్త్రమును, శుభ్రమైనటువంటి కొత్త వస్త్రమును తీసుకొని అందులో ఆ వస్త్రమును ఓపెన్ చేసి అందులో మధ్యలో ఈ పిండిని, అంటే శనగపప్పు బియ్యము కలిపి విసిరినటువంటి ఈ పిండి ఉంటుందిగా, ఆ పిండిని ఆ వస్త్రంలో వేసి దానితో పాటు కొంత దక్షిణ అందులో పెట్టేసి, మనము గణపతి పూజ చేశాంగా పసుపు గణపతిని, ఆ పసుపు గణపతిని ఈ వస్త్రంలో పెట్టేసి మూట కట్టేసేయాలి. దీనినే గణపతి బియ్యం కట్టుట అంటారు. అంటే ఈ గణపతి పూజ చేసినటువంటి బియ్యము, కొన్ని బియ్యము అందులో వేసుకోవాలి. ఒక 2 పిడకలు 5 పిడకల్లో అందులో బియ్యం అందులో వేసుకొని ఈ శనగపప్పు, ఈ పొడి ఉంటుందిగా, ఆ పొడి అందులో వేసేసి పసుపు గణపతిని అందులో వేసేసి దీనిని మూట కట్టేసేయాలి. ఇలా మూట కట్టిన తర్వాత ఆ మూటను దేవుడి మందిరంలో శుభ్రంగా భద్రపరచుకోవాలి. ఇక మరుసటి రోజు నుంచి పెళ్లి పనులన్నీ కూడా వరుసగా ఆచరించుకుంటూ వెళ్ళవచ్చు. ఇలా చేయడం వలన విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ఎలాంటి విఘ్నములు లేకుండా ఆ శుభకార్యము పూర్తి అవుతుంది అనేటువంటి మన నమ్మకం.
ఇక వివాహం చక్కగా జరిగిన తర్వాత వివాహం జరిగిన నాటి నుంచి 16 రోజుల లోపు ఈ గణపతికి బియ్యం కట్టినటువంటి ఆ మూటను తీసుకొని ఈ 16 రోజుల్లో ఓ మంచి రోజు ఆ గణపతి బియ్యము ఆ మూట తీసేసి అందులో ఉన్నటువంటి పదార్థములతో గణపతికి ఆ పసుపు అది పక్కన పెట్టేసి గణపతి పసుపు ముద్దను తీసి ఒక చెట్టులో కానీ మొక్కల్లో కానీ పెట్టేసేసి, లేదా ఇంట్లో ఉన్నటువంటి ముత్తైదువులు స్నానం చేసేటప్పుడు రాసుకోవడం లాంటిది కానీ చేస్తారు కొంతమంది. అలవాటు ఉంటే చేయండి, లేకపోతే కొంతమంది గౌరమ్మనే మాత్రమే పెట్టుకుంటామండి అని అంటూ ఉంటారు. అలా అలవాటు ఉంటే చేయండి, లేదంటే ఈ పసుపు గణపతిని నీళ్ళల్లో వేయడం కానీ లేదా మొక్కల్లో వేయడం లాంటిది కానీ చేసేయచ్చు. ఇప్పుడు ఈ ఆ వస్త్రంలో బియ్యము, ఆ శనగ పిండి ఇవి ఉన్నాయిగా, వీటితో గణపతికి ఉండ్రాళ్ళు చేయాలి, బియ్యంతో పాయసం చేయాలి, ఆ పిండితో ఉండ్రాళ్ళు చేయాలి. చేసి మళ్ళీ ఇంట్లో గణపతిని పూజించుకొని మళ్ళీ బియ్యం పోయడం లాంటివి కాకుండా ఇంట్లో ఉన్నటువంటి గణపతి విగ్రహానికి పూజ చేసుకొని ఇంట్లో ఉన్నటువంటి ఆ గణపతికి ఈ ఉండ్రాళ్ళు, ఈ పాయసము నైవేద్యంగా పెట్టి అప్పుడు ఇంటిల్లిపాది ఆ కొత్త దంపతులు, ఇంట్లో ఉన్నటువంటి బంధువర్గం వారందరూ కూడా దానిని ప్రసాదంగా స్వీకరించాలి. ఇది గణపతి మీదు కట్టుట లేదా గణపతికి బియ్యం కట్టుట అనేటువంటి కార్యక్రమం. ఇలా ఆచరిస్తే గణపతి యొక్క అనుగ్రహం చేత ఆ దంపతులు కలకాలం సుఖంగా ఉంటారు, విఘ్నాలు లేకుండా శుభకార్యము పూర్తి అవుతుంది. ఈ వీడియో పైన మీకు సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.